ఈడారడుగుల బుల్లెట్. హలో డార్లింగ్, వచ్చేస్తాగా, త్వరగానే వచ్చేస్తా. నువ్వు అలా ఫోన్ పెట్టు, ఇలా వాలిపోతా. యూ నాటి. నాకు తీరిక లేదు, దీనికి ఓపిక లేదు, ఇంకెన్ని రోజులు భరించాలో. వచ్చేస్తానగానే పెట్టేసింది. మాస్టారు, ఈ కొత్త రాష్ట్రాలేమో కానీ జనాభా లెక్కలు మళ్ళీ మొదలుకొచ్చాయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నేను నా భార్య.
మీ పేరు?
ప్రభాకర్.
పిల్లికల్లా ప్రభాకర్. జోక్ చేశా. మీ ఆవిడ పేరు?
సెనోరిటా.
సెనోరీట. నమస్కారం సెనోరేట గారు.
హలో, సెనోరీటా కాదు, నా పేరు శ్రావణి.
ఏంటి సార్? ఎంజాయ్ ప్రభాకర్ గారు.
మా వారి పేరు కార్తిక్.
స్మాల్ కన్ఫ్యూజన్, ఈయన మీ వారే కదా?
యా, ఆయనే మా వారు.
మరేంటి కొన్ని మంచినీళ్ళు ఇప్పిస్తారా?
కమ్.
ఓహో, చాలా మంచి ఫ్యామిలీలా ఉన్నారు. హలో, తొందర ఏంటి తొందర? దాన్ని తొందర అనరు, తుత్తరా అంటారు. అర్జెంటుగా ఏ టీవీ. అప్పుడే ఎలా వచ్చారు సార్ ఇక్కడికి?
ఇప్పుడు అది అవసరమా?
సరే, మీ ఆవిడ సొనారేట అన్నారు, ఆవిడేం కాదంటుంది.
నీకిప్పుడు సెనోరిటా కావాలా?
అంటే
సెనోరిటా, సెనోరిటా, ఇదిగో తానే సెనోరిటా.
శ్రావణిని చూసి సెనోరేట అంటున్నారు.
నేనే సెనోరిటా.
ఆయన కార్తీక్ కదా?
కాదు, ప్రభాకర్.
అంత కన్ఫ్యూజన్గా ఉంది, మళ్ళీ ఫ్రెష్గా చెప్పండి, రాసుకుంటా.
రిఫ్రెష్మెంట్ కోసం కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా?
వద్దమ్మా వద్దు, ఏది కాఫీయో ఏది టీయో అర్థమై చావట్లే. మీరేది తాగితే అది ఇప్పించండి బాబాయ్య. మంచినీళ్ళు అడిగిన పాపానికి చెంప దెబ్బలు. ఎర్రగా ఉందా అని చూసారు కొట్ట.
పిల్లి రక్తం ఆరోగ్యానికి చాలా మంచిది.
పిల్లి ఆరోగ్యానికి అమ్మో వద్దులే, thanks.
రక్తం బ్రహ్మాండం.
ఏంటే ఏంటి? నేను రాను, కొంపకి రాను, అసలు రానే రాను, ఎలాగోలా బతుకుతా.
అబ్బా, ఈ మాట కోసం ఎదురు చూస్తున్నాను. నేను
ఈ టైంలో బెల్ కొట్టాడు ఈడెవడు? ఒరే యాదగిరి, నువ్వంట్రా? నువ్వు ఇక్కడే ఉంటావు ఇవాళ?
ఉంటాను బావా, నేను ఎక్కడికి పోతాను?
ఈరోజు మాతోనే ఉంటావు కదా రాత్రికి?
నేను నీతోనే ఉంటాను బా. అమ్మా
కూర్చో. నువ్వు ఇక్కడే ఉంటున్నావు కదా?
ఉంటాను బావా.
సరే, రాత్రికి నువ్వు ఇక్కడే పడుకుంటావుగా?
నేను ఇక్కడే పడుకుంటాను బావా.
ఆ బ్యాగ్ ఏంటి?
రేపు మార్నింగ్ పక్కనే ఫామ్ హౌస్లో షూటింగు. మా హీరోయిన్కి విగ్గు డ్రెస్ కావాలంటే తీసుకొని వచ్చా.
హీరోయిన్ విగ్గు డ్రెస్సా?
ఈ సౌండు
సౌండ్ అదంతేలే, నేను వెళ్తే కానీ సెట్ అవ్వదు కానీ.
సరే సరే చూడు మరి.
నువ్వు ఎక్కడే పడుకుంటున్నావు నైట్?
నేను ఇక్కడే ఉంటాను బా, ఇక్కడే పడుకుంటా, ఈ సోఫాలోనే పడుకుంటా.
ఓకేరా, సరే అమ్మా అయితే.
చాలా. అబ్బా, ఈ టైంలో ఫోన్ ఎవరు అబ్బా? అలా
ఏరా చెప్పకుండా వెళ్ళిపోయావంట్రా?
బా, చెప్పుకోలేని పరిస్థితి బా.
సరే, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలరా.
ఏంటో చెప్పు బా.
అది
హలో హలో హలో.
ఛ.